గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అంటే గురువు బ్రహ్మతో సమానం, గురువు మహేశ్వరితో సమానం. అన్ని అంతటి గురువర్యులకు మనం వేదికను అలంకరించారు, వారికి నా నమస్కారాలు. గురువులు రెండు రకాలు, ఒకటి మంచి గురువు, రెండు సద్గురువు. గురువు అంటే పుస్తకాల్లో పాఠాలు మాత్రమే చెప్పేవారు గురువు. సద్గురువు అంటే పుస్తకాల్లో పాఠాలతో పాటు జీవితంలో పాఠాలు కూడా నేర్పేవాడు సద్గురువు. అలాంటి సద్గురువు మన ముందుకున్నారు, వాళ్ళకి నాకు మనసు శిరసు వంచి నమస్కరిస్తున్నాను. నాకు ఆయనతో పరిచయం చాలా నేర్పింది. శ్రద్ధవాన్ లభితే జ్ఞానం అంటారు. శ్రద్ధ వహిస్తేనే మనకు జ్ఞానం లభిస్తుంది. అంటే ఏమి రాకపోయినా మనకి శ్రద్ధ అంటూ ఉంటే ఆటోమేటిక్గా జ్ఞానం లభిస్తుంది. నేను ఎంఏ బీఈడి చేశాను, తెలుగులోనే చేశాను. మాది తెలుగు మీడియం స్కూలు, మాది శంఖవరం. అక్కడ అంత సదుపాయాలు లేవు, ఇప్పుడు డెవలప్ అవుతుంది. ఆ రోజుల్లో నాకు చాలా శ్రద్ధ ఉండి చదువుకున్నాను. అది ఆ శ్రద్ధ వల్ల నేను ఇప్పుడు ఆ గిల్డ్ ఆఫ్ సర్వీస్ స్కూల్కి ప్రధానోపాధ్యాయుని అవ్వగలిగాను. అంటే గురువు చెప్పింది విని మనం పిల్లలు ఈ రోజుల్లోని గురువులు చెప్పింది ఏది వినట్లేదు. ఆచార్య మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు. అంటే ఫస్ట్ స్థానం మాతృమూర్తికి, రెండో స్థానం పితృమూర్తికి, మూడో స్థానంలో గురువు నిలబెట్టారు. అంటే అంత గురువర్యులకు మనం ఎంతటి విలువిస్తున్నామో నేర్చుకోవాలి నేటి పిల్లలు. అంటే మనం ఎంత చెప్పినా పిల్లలు వినకపోతే అది మనకి నిరుపయోగం అవుతుంది. పిల్లలు వినేటట్లు ఉంటే గురువు ఇంట్రెస్ట్ ఉండి ఏదైనా చెప్పగలుగుతాడు, అంతేనా? ఒక ఇంజనీర్ మరొక ఇంజనీర్ తయారు చేస్తారు, ఒక డాక్టర్ మరొక డాక్టర్ తయారు చేస్తాడు. కానీ గురువు మాత్రమే ఒక ఇంజనీర్ అయినా, ఒక డాక్టర్ అయినా, ఒక ప్రధానమంత్రి అయినా, ఒక రాష్ట్రపతి అయినా ఎవరినైనా తయారు చేయగలిగే శక్తి ఎవరికి ఉంది? గురువుకు ఉంది. శ్రద్ధవాన్ లభితే జ్ఞానం అన్నారు. అంటే శ్రద్ధ వహిస్తేనే జ్ఞానం లభిస్తుందని చెప్పాను కదా. ఆ జ్ఞానం కౌరవులకి పాండవులకి నేర్పిస్తే కౌరవులు నేర్చుకోలేదు, పాండవులు శ్రద్ధ వహించి నేర్చుకున్నాడు కాబట్టి శ్రీకృష్ణుడు అంతటి వాడు గురువు అయ్యాడు పాండవులకి. అయితే గురువు ఏమి ఆశించి చేయడు, ఏమి డబ్బులు కానీ గిఫ్ట్లు కానీ ఇది కాదు. మాకు గురువులకి ఏంటి ముఖ్యం? మీ యొక్క ప్రశంసలు, మేము చేసిన దానికి గొప్ప రిజల్ట్, ఇవే ఆశించగలుగుతారు.
అయితే అంత గురువుని మనం మూడో స్థానంలో ఉంచాం కాబట్టి మీరు శ్రద్ధగా అన్నీ నేర్చుకుని నాకు ఈ అవకాశం ఇచ్చిన దాడి చంద్రశేఖరరావు గారికి, అన్నపూర్ణ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, పిల్లలకి నా నమస్కారాలు తెలియజేస్తాను.
ఇంతమంది పెద్ద గురువుల దగ్గర మనందరం చిన్నపిల్లలమే. అక్కడ స్థానంలో కూర్చున్న నాకు అనిపిస్తుంది, ఇలాంటి గురువుల దగ్గర ఎందుకు చదువుకోలేకపోయానా అనిపిస్తుంది. అంటే విద్యార్థుల్ని పైకి అభివృద్ధిలో తీసుకురావాలంటే తను ముందు ఆ కృషి పట్టుదల, నాకు ఫస్ట్ ప్రైజ్ రావాలి, నాకు సెకండ్ ప్రైజ్ రావాలని ఒక పట్టుదలతో ఉన్న అన్నపూర్ణమ్మ గారు చేస్తున్న, ఇందాకనే అన్నాను అమ్మ అని, ఆ అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నది నేను అలాగే అనుకుంటాను. నాకు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రైజ్ రాకపోయినా పర్వాలేదు, కానీ 10 మందిలో నేను చెప్పదలుచుకున్నది వాళ్ళకి నచ్చితే చాలు, ప్రైజ్ అవసరం లేదు. కానీ అలా ఏ విద్య నేర్చుకున్నా ప్రపంచంలో అన్ని విద్యలు నేర్చుకోవడానికి మనం ముందుండాలి. ముందుగా ఇక్కడ విద్యార్థులకి నేను చెప్పేది ఒక చిన్న విషయం, మీ తల్లిదండ్రులకు ఉన్న ఇంట్రెస్ట్ మీకు కూడా చూపించాలమ్మా. ఇప్పుడు హేమశ్రీ వస్తుంది, వాళ్ళ అమ్మగారు ఎంత కష్టపడి తను తీసుకొచ్చి నీకు అన్నయ్య అయినా నాకు ఆవిడ అమ్మ. నాకు నిజంగా అది ఆశ్చర్యం వేస్తుంది. ఈరోజు నా పుట్టినరోజు నాడు కూడా నాకు ఆనందం ఏంటంటే, నాకు ఒక హార్లిక్స్ సీసా ఇచ్చి మీరు బాగా చిక్కిపోతున్నారు, నా కొడుకు కదా తాగాలనేందుకు ఈరోజు వినాయక చవితి అయిన నా పుట్టినరోజు నాడు స్టార్ట్ చేశారు. అంటే అమ్మ ఏది ఇచ్చినా కూడా ఆశీస్సులతో ఇస్తుంది. ఇప్పుడు ఇక్కడ అన్నపూర్ణమ్మ గారి గురించి, చంద్రశేఖర్ గారి గురించి చెప్పాలంటే, సార్ మీ గురించి విన్నానండి, కానీ మీరు చేసిన ఆ సర్వీసు అక్కడే కాకుండా కాకినాడలో కూడా మాకు అందించాలని చంద్రశేఖరరావు గారిని కూడా కోరుకుంటున్నాను. చంద్రశేఖరరావు గారు ఒక వ్యక్తిగా సమ్మూల శక్తి అని చెప్పారు ఇందాక, హనుమంతుడు అని చెప్పారు. ఆ హనుమంతుడు రామభక్తితో ఏ కార్యమైనా చేస్తాడు, కానీ ఆయనకున్న శక్తిని ఆయన తెలియక నాకు మీరు కావాలి, మీరు హెల్ప్ చేయండి, మీరు హెల్ప్ చేయండి అని అడుగుతాడు. ఆ హెల్ప్ చేయండి అన్నది మనకి పైగా అడుగుతారు, కానీ అసలు నిజంగా హెల్ప్ అక్కర్లేదు, ఆయన ఒక్కరే సాధించగలరు. ఆయన మనం ఏం చేయాలంటే వెనకాల ఉండి, సార్ మీరు ఇన్ని కార్యక్రమాలు ఎలా చేస్తున్నారు సార్, మీకు ఇంత శక్తి ఎక్కడ ఉంది అని అడిగితే అలా చేస్తారు. ఇప్పుడు అన్నపూర్ణమ్మ గారు ఉన్నారు, ఆవిడ చిన్నప్పటి నుంచి తల్లి దగ్గర నేర్చుకున్నా అన్నారు. తల్లే ప్రథమ గురువు, నేను ఒప్పుకుంటాను. అమ్మ నేర్పిన యోగా ఈరోజు నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. దాంతో నేను ప్రపంచవ్యాప్తంగా యోగా నేర్పగలుగుతున్నాను. అమ్మ అంటే తొలి గురువు అందరికీ తెలుసు. అమ్మ ఒడిలో, ఆ బడిలో మమతల బడిలో అమ్మ పాలు తాగి పెరిగిన ప్రతి వాళ్ళు కూడా అమ్మని చివరి వరకు చూసుకోవాలన్నది నా అభిమతం. నేను అలాగే నా తల్లిని చివరి వరకు చూసుకున్నందుకు ఈరోజు నేను ఎక్కడికి వెళ్ళినా నాకేమీ ప్రతిభ రాకపోయినా కూడా ప్రతిభ అమ్మ కల్పిస్తుంది. లేకపోతే ఏమీ లేని ఒక మూల కూర్చోవలసిన వాడిని దాడి చంద్రశేఖరరావు గారు నా చేత ద్వాదశ స్కందం చెప్పించి నన్ను ముందుకు పైకి తీసుకొస్తున్నారు. రేపు కూడా అందులో పాండురంగ మహత్యం కానీ ఏదో ఒక శివనారాయణ ఏదో ఒకటి తీసుకుని చెప్పాలని ముందుకు వస్తున్నాను. ఎందుకంటే మనకి వెనకాల ఉండి వెనుదట్టే ఉత్తమ ఉపాధ్యాయుడు శ్రీ దాడి చంద్రశేఖరరావు గారు. ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని విద్యార్థులందరికీ కూడా ఏదో విధంగా ఒక బహుమతి ఇవ్వాలి, ఒక మెడలో లేదా ఒక సర్టిఫికేట్ ఏదో ఇచ్చి వాళ్ళందరినీ కూడా పబ్లిక్లోకి ఈ మార్కెట్ ఉంది కదా అంతర్జాలం, దీంతో బయటికి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. తీసుకెళ్ళిపోతుంటే వాళ్ళందరూ కూడా చూసి, సార్ మీరు ఎప్పుడు వెళ్ళారండి అక్కడ, ఇక్కడే ఉన్నారు కదా ఇందాక వరకు అంటున్నారు. అంటే లేదండి ఆయన పిలిచారు వెళ్ళాను, అలా ఆయన చేస్తున్న కార్యక్రమాలకి మనందరూ సహకరించాలండి తప్పకుండా అండి. ఆయన మామూలుగా జిల్లా స్థాయి కాదండి, రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయుడు వచ్చి మన ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉత్తమ ఉపాధ్యాయుడు తీసుకోవాలి.
తప్పకుండా.
అలాగే అన్నపూర్ణమ్మ గారు కూడా నెక్స్ట్ ఇయర్లో ఇద్దరు కూడా రాష్ట్ర స్థాయిలో తీసుకోవాలి.
నెక్స్ట్ నెక్స్ట్ రాష్ట్రం.
ప్రధానమంత్రి మోడీ గారు ఖచ్చితంగా వీళ్ళిద్దరికీ కూడా అవార్డు ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
ఇందులో ఎక్కువగా సాహిత్యానికి సంబంధించి క్విజులు ఇవేంటంటే ఇప్పుడు మనకు తెలియదు, తెలియకున్న పిల్లలకి ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళినప్పుడు అప్పుడు బిట్ విలువ ఎంతో మనకు అర్థమవుతుంది. ఒక చిన్న బిట్లో అర మార్కులు పోతుంటాయి, మార్కులు పోతుంటాయి. అటువంటిప్పుడు మీరు ఇటువంటి కార్యక్రమాలకి వస్తూ ఉంటే మీరు ఆన్సర్ చేసినప్పుడు కొన్ని విషయాలు మీకు తెలిస్తే తెలుగుకి సంబంధించి మీరే చదవకుండానే టక్ టక్ మని ఆన్సర్ జవాబులు రాసుకోగలరు. మరి మళ్ళీ రాబోయే రోజుల్లో చంద్రశేఖర్ గారికి రాష్ట్ర స్థాయి అవార్డు, తర్వాత జాతీయ స్థాయిలో కూడా అవార్డు రావాలని ఇటువంటి కార్యక్రమాలు ఇంకా అంటే ఇది ఒకటే బ్రాంచ్ అయిపోయింది, అందుకని దగ్గరికి రావట్లేదు కాబట్టి దగ్గర దగ్గర ఇంకా ఎవరైనా మంచి నిర్వహించే వాళ్ళు ఎవరైనా మా ఆనంద భారతి దగ్గరలో కూడా ఒక చిన్నది పెడితే మా పిల్లల్ని పంపించడానికి మేము ప్రయత్నిస్తాం.
తప్పకుండా.
మాకు ఎక్కువగా పక్కనే చిన్న లైబ్రరీ ఉంటుంది, పిల్లలు అక్కడికి వెళ్తుంటారు ఎక్కువగా సమ్మర్లోనే. ఇటువంటిప్పుడు ఇక్కడికి వెళ్ళమంటే దూరం అని అంటున్నారు కాబట్టి దగ్గరలో ఎవరైనా ఉంటే కొంచెం ఏర్పాటు చేయవలసిందిగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు సార్.
మరి మామూలుగా మాట్లాడు,
పూజ్యులైన గురువులకి, తల్లిదండ్రులకి అందరికీ నమస్కారం అండి. తప్పో ఒప్పో మాట్లాడుతూ సరిదిద్దండి.
ఏం పర్వాలేదు, అదే వస్తుంది.
కానీ ఇది పెట్టాక వయసుకు చిన్న అమ్మాయినే జయ వల్ల మా అమ్మాయి చాలా ఇన్స్పిరేషన్ జరుగుతుందండి. ఆ అమ్మాయి వల్ల మా అమ్మాయి చాలా బాగుపడిందండి.
అబ్బో బాగుపడింది,
చిన్న వయసులో అదే చదువులో చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా గౌరవించాలి కదండి.
అది
అదే అందులోకి ఒకసారి ప్రోగ్రామ్ పడిందండి, స్టేటస్లో వచ్చింది, అది డ్రాయింగ్ పోటీ కాంపిటీషన్ ఉందని వాళ్ళ అమ్మగారు పెట్టారండి. అప్పటి నుంచి దాడి చంద్రశేఖర్ గారిని అస్సలు వదలట్లేదు అనమాట అండి. ఆయన మా వల్ల భగవంతుడు ఉంటారంటారు కదా, ఎక్కడో ఉంటారంటారు.
మొదలెట్టండి.
ఆ రూపంలో మా అమ్మాయి రోజు భగవద్గీత ప్రాక్టీస్ అవుతుంది, యోగా చేస్తుందండి, ఇంకా డ్రాయింగ్ ఏదో ఒకటి అసలు ఖాళీ ఉండట్లేదండి.
ఆహా.
ఆయన చంద్రశేఖర్ గారు
అలాగే ఉండాలి.
భగవంతుడే అనుకుంటానమాట. ఆయనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులకి చాలా కృతజ్ఞత చెప్పాలి. ఇటువంటి అబ్బాయిని తీసుకొచ్చారు కదండి చంద్రశేఖర్ గారిని. నేను మా ఆయన గారిది నాకు అసలు చదువు అన్నదే లేదు సార్. మా పిల్లల్ని బాగా చదివించాలని ఒక కోరిక సార్.
తప్పకుండా చదువుతారు.
అంతే. తప్పులుంటే క్షమించండి.
ఏ?
సాహితీ అభిమానులందరికీ కూడా నమస్కారాలండి. మరి తెలుగు భాష మీద మక్కువ చచ్చిపోతున్నటువంటి ఈ రోజుల్లో తెలుగును బ్రతికించడమే ధ్యేయంగా తెలుగు జాతి గొప్పతనాన్ని చాటే విధంగా, తెలుగు భాష గొప్పతనాన్ని చాటే విధంగా అంతరించిపోతుందా అనేటువంటి భయాందోళనలో ఉన్న మనందరికీ దిక్సూచిలా మరి ఈ కళావేదిక పనిచేస్తూ ఉంది. మరి ఈ కళావేదిక నిర్వహిస్తున్నటువంటి చంద్రశేఖర్ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు యూటీఎఫ్ శాఖ పక్షాన్ని తెలియజేస్తున్నాం. మరి ప్రస్తుతం ఉన్నటువంటి రోజుల్లో తల్లిపాలు వదిలేసి డబ్బా పాలు వెంట పరిగెడతా ఉన్నాం. తల్లిపాలు మాధుర్యాన్ని మరిచిపోయి మనం పరాయి పాల డబ్బాల వెనక పరిగెడతా ఉన్నాం. పాలకులు తెలుసుకోవట్లేదు, కానీ మనం ఎప్పుడైతే పరాయి భాష వెంట పడ్డామో ఆ రోజు నుంచే ఈ మాతృభాషలో ఉన్నటువంటి విద్యార్థుల ప్రతిభ దినదినానికి కూడా కృషించిపోతా ఉంది. స్వేచ్ఛగా వారి మాతృభాషలో అమ్మా అని పిలవలేని దుర్భర స్థితిలోకి ఈ ప్రభుత్వం విద్యార్థులను నెట్టివేసింది. ఎక్కడో పరాయి దేశం నుంచి వచ్చినటువంటి మమ్మీలు, డాడీలు, అంకుల్సు, ఆంటీలు, ఈ సంస్కృతిని ఈ రోజున మనం పోషించుకుంటా ఉన్నాం. మనది కాని కళ్ళజోడు ఎప్పటికీ ఆభరణమే అవుతుంది తప్ప భగవంతుడిచ్చినటువంటి నయనాలతో సమానం కాదు. భగవంతుడిచ్చినటువంటి కళ్ళు మనిషి చనిపోయే వరకు కూడా పనిచేస్తూనే ఉంటాయి. అదేవిధంగా మాతృభాష కూడా తల్లి యొక్క పేగు నుంచి మనిషికి సంక్రమించినటువంటి భాష ఇది. మరి తల్లి పేగు నుంచి మనిషికి సంక్రమించిన భాషని వద్దు అంటే రెండు భాషల మధ్య సంఘర్షణకు లోనై విద్యార్థులు ఈ రోజున ఎందుకు కాకుండా పోతున్నారు. అటు ఇంగ్లీష్ అర్థం చేసుకోలేక, ఇటు తెలుగును వదులుకోలేక, తెలుగులో మాట్లాడితే తోటి విద్యార్థులు లేదా ఉపాధ్యాయులు ఎక్కడ కించపరుస్తారనేటువంటి అనుమానం, అవమాన భారంతో విద్యార్థులు ఈ రోజున మానసిక వేదన అనుభవిస్తున్నారనడంలో సందేహం లేదు. మేమందరం తెలుగు మీడియంలో చదువుకున్నాం. నేను 1వ తరగతి నుంచి డిగ్రీ వరకు తెలుగు మీడియంలో చదువుకున్నాను. చక్కగా సబ్జెక్ట్ అంతా అవపోసన పెట్టాం, ఏవడిగినా చెప్పగలం, మాకు అర్థమైనటువంటి భాష కాబట్టి ఈ రోజుకి కూడా నేను చదువుకునేటువంటి భౌతిక శాస్త్రంలో ఏవడిగినా నేను ఎక్స్ప్లెయిన్ చేయగలను. ఎందుకంటే నాకు చెప్పినటువంటి ఆచార్యులు బోధించినటువంటి విధానం నా మాతృభాషలో ఉంది కాబట్టి నాకు అర్థమవుతా ఉంది. మరి పరాయి భాషలో, అర్థం కానిటువంటి భాషలో విద్యార్థికి నీకు ఎంత పాండిత్యం ప్రదర్శించినా అక్కడ బోధించేటువంటి ఆచార్యుడు పిహెచ్డి హోల్డర్ అయినా సరే, డాక్టరేట్ అయినా సరే, ఎవరైనా రీసెర్చ్ స్కాలర్ అయినా ఎవరైనా సరే ముందు వాడు చెప్పేటువంటి భాషని, భావాన్ని వీడి మస్తిష్కం గ్రహించగలగాలి. వీడి మస్తిష్కం గ్రహించినంతసేపు అది వీడి బుర్ర చుట్టూ గింగిరాలు చుడుతూ గాలిలో కలిసిపోతుంది తప్ప వీడి బ్రెయిన్లోకి అయితే వెళ్ళదు. సో ఈ చిన్న లాజిక్ ప్రభుత్వాలు మర్చిపోయి ప్రాథమిక దశ నుంచి ఇంకా గట్టిగా మాట్లాడుకుంటే పూర్వ ప్రాథమిక విద్య నుంచే మరి దారుణాతి దారుణంగా కిండర్ గార్డెన్ స్కూల్స్ స్థాపించి మరి ఇంగ్లీష్ మీడియంలో బలవంతంగా వారి యొక్క మస్తిష్కాల మీద ఈ బురదని అద్దుతా ఉన్నారు. ఈ ప్రాబ్లం, ఈ సమస్య భవిష్యత్తులో చాలా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఎదుర్కొంటాం మనం. ఎందుకంటే స్కిల్డ్ పర్సన్స్ తయారవరండి మన దేశంలో, మన రాష్ట్రంలో స్కిల్డ్ పర్సన్స్ తయారవరు. మనకు చాలా గ్రంథాలు, చాలా నాలెడ్జ్ మాతృభాషలో ఉంది, అయినప్పటికీ కూడా మనం దాన్ని పిల్లలకి అందించలేకపోతున్నాం. మీలాంటి సాహితీవేత్తలు, మీలాంటి సాహితీ అభిమానులు, భాషాభిమానులు మరింత మంది పుట్టుకొచ్చి ఈ భారతదేశంలో, ఆంధ్రదేశంలో, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు వారిని రక్షించాలని, తెలుగు భాషను రక్షించుకోవాలని, మన భాషను కాపాడుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ మరి చంద్రశేఖర్ గారి గురించి ఒక మాట చెప్పాలి. సమయాధికం ఏమనుకోవద్దు, నాకు మైక్ ఇస్తే గబుక్కుని వదలలేను, నాకున్న ప్రాబ్లం అది. చంద్రశేఖర్ గారు ఒక మంచి రైతు. ఎటువంటి రైతు అంటే తన సాహితీ పొలంలో చక్కటి కుసుమాలను పూయిస్తున్నటువంటి ఒక మంచి సాహితీ రైతు.
అలాగని అతను ఎంత సాహితీ సేవ చేసినా నిగర్వి, ఎక్కడా కూడా తన ఉనికిని తాను చెప్పుకోడు. ఎప్పుడూ కూడా నేను ఇది చేశాను అది చేశాను అని ఏ రోజు కూడా మా స్టాఫ్ రూమ్లో కూడా ఒక్క కార్యక్రమం గురించి కూడా చెప్పరండి ఆయన. నాలాంటి అభిమానులు ఎవరైనా ఉండి గుచ్చి గుచ్చి అడిగితే, సార్ ఈ వారం ఏం చేస్తున్నారు, మొన్న ఏదో మీరు స్టేటస్ చూశాను బాగుంది సార్ అంటే, అవునా సార్, ఒక చిన్న చిరు మందహాసం, అది కూడా చిన్నగా, దాన్ని కూడా ఆయన పొంగుకోడు. మరి అంత చక్కటి మనస్తత్వాన్ని ఇచ్చినటువంటి భగవంతునికి హృదయపూర్వక ధన్యవాదాలు. మరి వారే కాకుండా వారి సతీమణి గారిని కూడా ఈ సాహితీ కార్యక్రమాల్లో పాలు పంచుకునేలా చేస్తూ వారికి తోచినంతగా సాహిత్య సేవ చేస్తూ ఉన్నారు. మరి వారికి దక్కుతున్నటువంటి గౌరవం నా దృష్టిలో అయితే చాలా తక్కువ. భవిష్యత్తులో ఇటువంటి వారిని గుర్తించి మంచి గుర్తింపునివ్వాలని చెప్పేసి కోరుకుంటూ వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి ఇటువంటి కార్యక్రమాల్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు.